మహిళా వైద్యురాలిపై అతి క్రూరంగా జరిగిన అమానుష ఘటనపై నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆస్పత్రి జూనియర్ వైద్యులు ఆరవ రోజు విధులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు. వెంటనే సిబిఐ విచారణ చేపట్టి గౌరవ సుప్రీంకోర్టు, ఫాస్ట్ హైకోర్టు ద్వారా నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో ఆందోళన ఉధృతం జరుగుతుందని హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆస్పత్రి ఆవరణలో జూనియర్ వైద్యులు అతి క్రూరంగా హత్యకు గురైన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ విధులు బహిష్కరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఓపి సేవలు మరియు ఎంపిక చేసిన వార్డులు మరియు శస్త్రచికిత్సలను బహిష్కరించారు. బాధిత మహిళ వైద్యురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వెంటనే సిబిఐ విచారణ మరియు సుప్రీంకోర్టు నుండి ఫాస్ట్ ట్రాక్ న్యాయస్థానం ద్వారా నిందితులను కఠినంగా శిక్షించాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర రక్షణ చట్టం అత్యవసరంగా అమలు చేయాలి. తెలంగాణలోని అన్ని ప్రభుత్వ వైద్య కళాశాలలు మరియు ఆసుపత్రులలో డ్యూటీ డాక్టర్లకు సరైన డ్యూటీ రూమ్లు మరియు వాష్రూమ్లను అందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సీసీ కెమెరాల ఏర్పాటు, పోలీసులతోపాటు భద్రతా సిబ్బందిని పెంచాలన్నారు. మహిళా ఆరోగ్య సంరక్షణ కార్యకర్తల కోసం మహిళా భద్రతా విభాగాన్ని సృష్టించాలన్నారు. వైద్యులకు ఎల్లప్పుడూ ఆస్పత్రి సిబ్బంది, మెడికల్ కళాశాల సిబ్బంది రక్షణ చట్టాలను చేపట్టలన్నారు.
మేము ఇన్ని డిమాండ్స్ ఇప్పటికీ తెచ్చినా సరే టోటల్ గా లా అండ్ ఆర్డర్ అనేది మొత్తం నేషనల్ లా అండ్ ఆర్డర్ అనేది మొత్తం విఫలమైంది. అసలు ఇప్పటికీ ఆ, వెస్ట్ బెంగాల్లో ఇంత పీస్ఫుల్ గా మా డాక్టర్స్, మా కొలీగ్స్ ప్రొటెస్ట్ చేస్తున్నా సరే వాళ్ళ నోర్లు మూయడానికి చాలా ట్రై చేస్తుంది. మేము దీన్ని చాలా ఖండిస్తున్నాం. ఇక్కడ కూడా నిజామాబాద్ ఆ, ఏరియాలో ఉన్న అన్ని ఆ, మహిళా సంఘాలు కానీ అందరూ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పటికీ మాకు ఆ, మేము అడిగిన డిమాండ్స్ వాళ్ళు ఆ, పూర్తి చేయకపోతే ఎమర్జెన్సీస్ కూడా బైకాట్ చేయడానికి రెడీగా ఉన్నాం. మా తోటి ఆడపిల్లకి జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా మేము మా డిమాండ్స్ ని ఆ, పూర్తి చేయాలని వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈ పోరాటం ఆగదు.
మాట్లాడుతుంది.
మెడికోస్ మేమందరం చాలా కష్టపడుతున్నాము. ఒక ఆడపిల్లకి ఇది ఫస్ట్ టైం కాదు, దీనికంటే ముందు చాలా అన్యాయాలు ఇలా జరుగుతూనే ఉన్నాయి, ప్రొటెస్ట్ అవుతూనే ఉన్నాయి, కానీ ఎవ్వరు సరిగ్గా స్పందించడం లేదు. కానీ దీనికి ఇంకా అసలు జరిగి ఎప్పుడు నైన్త్ అవుతుంటే ఇంకా చాలా రోజులు అవుతున్నా కానీ కావాల్సిన రెస్పాన్స్ మాకు రావట్లేదు, స్పందన రావట్లేదు. అట్లాంటిది మా మా వంతు మేము చాలా కృషి చేస్తున్నాము. అదొక మెడికోకి సంబంధించిన ఆ, విషయం కాకుండా ఒక ఆడపిల్లకి అయిన విషయం లాగా తీసుకొని మిగతా వాళ్ళ నుంచి కూడా, మహిళలే కాదు మిగతా అందరూ విన్- ఆ, కోస్- ఆ, ఒక ఆడపిల్ల కోసం చేస్తున్నామనే ఆలోచనతోని ముందుకొచ్చి మాకు సపోర్ట్ చేసి మా ఈ కష్టానికి ఆ, మా ఈ కష్టానికి జస్టిస్ రూపంలో ఒక రెస్పాన్స్ రావాలని మేమందరం కోరుకుంటున్నాం.
ఓకే. ఆవాజ్.
ఆవాజ్ దో, ఆవాజ్ దో.
We want, we want.
We want justice. We want justice. We want justice.